ఎంతో సచ్చినోళ్ళు ఒక్కళ్ళు బాకీ కట్టరు, చివరికి నాకు స్టిక్కర్లు మిగిలేలాగా ఉన్నాయి.
ఏమండి, ఇవాళ పౌర్ణమి.
నిన్న చతుర్దశి, రెప్పాడ్యమి. అయితే ఏంటట?
మీకే దేవుడంటే ఇష్టం?
ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుడు. ఎందుకంటే కోడి కూసినా కుయ్యకపోయినా ఆయన టైంకి ఆయన టెన్షన్గా లేచిపోతాడు. ఒకరు తెలిగించక్కర్లేదు, కొబ్బరికాయ కొట్టక్కర్లేదు, అసలు గుడికే వెళ్ళక్కర్లేదు. ఎక్కడ పడితే అక్కడ దండం పెట్టేసుకోవచ్చు మహానుభావుడికి.
అయితే మీకు ఆయన లాంటి కొడుకు పుడితే?
ఆయన లాంటి కొడుకు పుడితే
ఇలా రండి, నేను చెప్పేది వినండి.
ఏంటి ఇలా కొంగ తీసేసి టెంప్టింగ్ చేసేస్తాను?
అది కాదండి, మీరు అలా బయటికి వెళ్ళరండి. మీరు తిరిగి వచ్చేసరికి దగదగా మెరిసే పన్నంటి బిడ్డ ఈ ఉయ్యాల్లో ఉంటాడు.
ఏంటి నేను అలా బయటికి వెళ్ళి వచ్చేసరికి? పిల్లల సంగతి ఏమో కానీ నీకు పిచ్చి బాగా ముదిరిపోయినట్టుంది.
ఏమండి, మీరు మన బాబుకి మంచి పేరు ఆలోచించుకుని రండి.
ఆలోచించుకునే వస్తాను. నిన్ను చేర్పించాల్సిన పిచ్చి ఆసుపత్రి పేరు.
పిచ్చి మొగుడు. కుంతి మంత్రం సంగతి ఆయనకు తెలియదు కదా. ఓ, పున్నమి గడియలు దగ్గర పడుతున్నాయి. ఆ, ముందు కుంతి మంత్రం మనసులో అనుకోవాలి కదూ. ఓం నమో సూర్యనారాయణాయ, ఓం నమో సూర్యనారాయణాయ.
సాధ్వి, పిలిచినావుగా, వాయువేగముతో వచ్చింది.
ఇదేమిటి స్వామి, ఇంట్లో కట్టెలన్నీ అంటుకుపోతున్నాయి?
Solar power.
అవును స్వామి, మీరు ఆకాశంలో అంత తెల్లగా తలతల్లాడిపోతూ ఉంటారు. భూమి మీదకి వచ్చేసరికి ఏంటి ఇలా నల్లగా బొగ్గులా ఉన్నారు?
ఎండాకాలం కదా, వేడికి కొంచెం నల్లబడి తిని ఇంటి.
ఆహా, ఏమి నా అదృష్టము, కుంతి టైపులో నన్ను ఇంతి అని పిలిచారా? ధన్యురాల్ని. అర్జెంటుగా నాకు బిడ్డను ప్రసాదించి వెంటనే వెళ్ళిపోండి. మా ఆయన వస్తే అనుమానిస్తాడు.
ఇంత అర్జెంటుగానా? కుదరనే కుదరదు.
ఏ, కుంతీదేవికి ఇచ్చారు కదా.
అప్పుడు మేము యవ్వనంలో ఉన్నాం, ఇప్పుడు మాకంత పవర్ లేదు, కొంచెం టైం పడుతుంది.
నాకు బిడ్డను ప్రసాదించండి ఆదిత్య.
అలా కూర్చుని కళ్ళు మూసుకుని నన్నే ధ్యానించు. నిప్పుకోడి లాంటి పుత్రుణ్ణి ప్రసాదిస్తాను.
తలుపు తలుపు తలుపు.
అంతరాయం, మేము వెడలుచుంటి.
ఆదిత్య, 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 తల్లిని కాబోయే ముందు తలుపు తట్టారు, నా మంత్రం వృధా అయిపోయింది.
ఏంటి ఒక దెబ్బకే తలుపు తెరుచుకునేది? ఇన్ని దెబ్బలకైనా తెరుచుకోదు. ఓయ్, తలుపుతి.
వస్తున్నా, చెప్తా నీ పని.
మీరా?
మనమే.
అయ్యో, ఎంత పని చేశారండి.
తలుపు గడి పెట్టుకుని లోపలేం చేస్తున్నావే?
మీకు పిల్లాన్ని కనిచ్చే ప్రయత్నంలో ఉన్నాను, అంతా పాడు చేశారు.
అయ్యి బాబోయ్, నేను లేకుండా నాకు పిల్లని కన్నవేంటి నీ బొంద?
అవునండి, సూర్య భగవానుడు మనకి బిడ్డను ప్రసాదించబోతుంటే మీరొచ్చి తలుపు బాధేశారు, అంతరాయం కలిగింది, ఆయన మాయమైపోయాడు.
మేకప్ తోట మేకప్ తీసేశా.
ఊరుకోండి, ఆయన నిజంగా ఒరిజినల్ సూర్యుడు.
జోకు లేకు, ఇలాంటి ట్రిక్కులు ఉపయోగిస్తే బెదిరిపోయి బెడ్రూమ్ కి స్టిక్కర్ తీసేస్తాను అనుకుంటున్నావా? సత్తే తీయను.
చిచి, మీరు తండ్రి అయ్యే అవకాశాన్ని మీరే చేతులారా పాడు చేసుకున్నారు. పండి.
దీని ఏ టైపు జబ్బు నాకు అర్థమై సావట్లేదేంటి? లేకపోతే నాకు జబ్బా?
Mister Krishna, this is too much. వారం రోజులు ఆఫీస్కి రాకుండా లీవ్ అప్లై చేయకపోతే ఎలా అనుకుంటున్నారు?
లీవ్ లెటర్ పోస్ట్లో పంపించానండి.
నాకు రాలేదే.
దానికి నన్నేం చేయమంటారు? వెళ్ళి పోస్టల్ డిపార్ట్మెంట్ అడగండి.
మీరు చాలా ఇర్రెస్పాన్సిబుల్ గా మాట్లాడుతున్నారు.
నేను మీతో రెస్పెక్ట్ గా మాట్లాడుతున్నాను. మీ ముందు చేతులు కట్టుకుని మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు.
మీరు ప్రమోషన్ లిస్ట్ లో ఉన్నారు, కొంచెం సిన్సియర్ గా ఉంటే మంచిది.
అదేదో నేను హిట్ లిస్ట్ లో ఉన్నట్టు భయపెడతారేంటి?
మిస్టర్ కృష్ణ, ఇంకోసారి ఇలా జరిగితే మీ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది.
మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. నేను బిజినెస్ చేసి పైకి వస్తే ఈ బోర్డు జాబు అక్కర్లేదు, మీ మాటలు పడక్కర్లేదు.
పిలిచారా మేడం?
అవునండి, ఇందాకే ఫోన్ వచ్చింది, మీ సిస్టర్ డెలివరీ అయిందట. నేను సైట్ ఇన్స్పెక్షన్కి వెళ్ళి అటు నుంచి అటు వెళ్తాను, మీరు లంచ్ అవర్లో వెళ్ళి చూసిరండి.
అలాగే.
ఆలోచించుకో మిస్టర్.
ఏంటి ఆవిడ మిమ్మల్ని ఏమండి అంటుంది?
మా ఆవిడ.
మీ ఆవిడ?
ఇంట్లో నా పెళ్ళాం, ఇక్కడ ఆఫీసరు. చూడండి సార్, మీరు అనుకున్నట్టు ఆడవాళ్ళు 33% కాదు సార్, మనలో 50%.
పెళ్ళాం దగ్గర మొగుడు ప్యూను, చాలా బ్యాడ్ టెంపో. సిగ్గు లేకపోతే సరే.
ఏమాయ్, నా కాళ్ళ దండం పెట్టుకో, పుణ్యం వస్తుంది. ఆగాగు, ఇప్పుడు పెట్టుకో. 1,96,000.
ఇది ఇంగ్లీష్ పేపర్ అండి.
అంటే ఏంటి నీ ఉద్దేశం? నాకు ఇంగ్లీష్ రాదనా?
వెళ్ళు.
మా తాత వేమన శతకాన్ని ఇంగ్లీష్ లో రాశాడు తెలుసా? చా కాదు, అచ్చా. 200 సంవత్సరాలు ఇంగ్లీష్ వాడు పరిపాలించారు కాబట్టి ఇంగ్లీష్ అంటే బోర్ కొట్టి వెనక్కి మానేశాను.
నీకు తెలుగు కూడా సరిగ్గా రాదనేది నా ప్రగాఢ విశ్వాసం.
ఎవడరా నువ్వు? ఇలారా, నా లెగ్ సైడ్కి రా. ఏంటి నాకు తెలుగు రాదా?
రాదు.
నాకు తెలుగు రాదా?
రాదు.
పందెం పెడతావా?
పన్ను 1000.
ఎంత పందెం? 1000 రూపాయలు ఇలా ఇవ్వు.
ఇప్పుడు ఈ పందాలన్నీ ఎందుకండి?
ఎందుకంటావంటే కృష్ణ చేసుకొస్తాను. ఇలా ఇచ్చేయ్. తెలుగు రాదా? ఇదిగో 1000, అడుక్కో.
ఇది అంటే అర్థం ఏంటి?
ఓహో, ఇది అంటే ఏంటి? ఇది ఒక ప్రశ్న, దానికి నేను సమాధానం చెప్పాలా? 1000 రూపాయల పందెం ఎగ్గొడితే కుదరదు.
ఉంది, ఇదిగో.
దీన్ని ఇదంటారు, దీన్ని ఇదంటారు, దీన్ని ఇదంటారు, దీన్ని ఇదంటారు, దీన్ని ఇదంటారు. దగ్గర ఉన్న వస్తువుని ఇది అంటారు.
కాదు, డిక్షనరీలోనే 2000 అర్థాలున్నాయి. నాకు తెలిసిన 10,000 ఉన్నాయి.
10,000?
యా.
ఏదో ఒకటి వదులు. అయిపోయాడు.
నీ కాలు ఇదిగా ఉందని మనసులో ఇదైపోయి నీ పెళ్ళం నిన్ను ఇదిగా చూడలేదని మమ్మల్ని అందరినీ ఇది చేయకు. నీకు అసలు ఇది ఉందా? ఇది ఉంటే ఇది ఉండును, ఇది లేకపోవడం వల్ల వైద్యం చేయించినా ఇది తగ్గట్లేదు. నీకు అంత ఇదిగా ఉంటే నైట్కి ఇది వేసుకో, ఇది తిను, ఇది వస్తది. ఇది ఇలా ఇచ్చేయి.
ఏంటి ఇదిలో ఎంత ఇది ఉందో?
ఇదే కాదు, అది కూడా ఉంది, అది కేసుకుందామా?
అది కేసుకుంటాను. అదికి నీ ముక్కు కొరుకుతా.
అని అలా చెప్తాను.
హాయ్ విజయ్, మా తమ్ముడు నిశ్చితార్థానికి నగలు లేకుండా బోసిమెడతో ఎలా వెళ్ళాలని తెగ ఫీల్ అయిపోతున్నావు కదా, ఇదిగో తీసుకొచ్చా నగలు.
తెచ్చేసారా?
ఆ తెచ్చేశా. నీ మనసు తెలిసిన 24 క్యారెట్స్ గోల్డ్ లాంటి నీ మొగుడు తెచ్చిన రోల్డ్ గోల్డ్ నగలు <laughs> ఎలా ఉన్నాయి?
అంటే గిల్టు నగలా?
చూసావా, నువ్వు కూడా కనిపెట్టలేదు. అసలైనా నకిలీ అయినా మనం అనుకోవడంలోనే ఉంటుంది.
వద్దండి, వీటికంటే బోసిమెడతో వెళ్ళటం మంచిది.
అయ్యి బాబోయ్, టెంపోయే మారిపోద్ది. మా అమ్మ నాన్న అత్త నగలంటే ఏం చెప్తావు?
అవసరానికి డబ్బు కోసం తాకట్టు పెట్టాం, బ్యాంకులో ఉన్నాయని ఖచ్చితంగా చెప్పండి తప్ప.
నీకేం తెలుసు? అడిగాక చెప్పడం కంటే అసలు అడగకుండా చేసుకోవడం మంచిది. నువ్వే ఒరిజినల్ అయిన తర్వాత ఇవి డూప్లికేట్ నగలైతే చూసావా ఒరిజినల్ కంటే ఎంత బాగున్నాయో. త్వరగా రెడీ రా, కమాన్ కమాన్.
అమ్మా విజయ, త్వరగా తయారవుండమ్మా.
మీ పెద్ద అబ్బాయి గారు ఇంకా రాలేదేమండి?
పని మీద బయటికి పంపించాను, వచ్చేస్తాడు.
అమ్మా ఒకసారి ఇటురా.
ఎందుకురా?
రా చెప్తాను.
ఏరా నెక్లెస్ తెచ్చావా? అంతా ఎదురు చూస్తున్నారు.
లేదమ్మా, నిశ్చితార్థానికి ఆర్డర్ ఇచ్చిన నెక్లెస్ ఇంకా మెడ్రాస్ నుంచి రాలేదు.
అయ్యయ్యో, ఇప్పుడెలా? ఏమీ పెట్టకపోతే బాగోదు.
దీనికంత కంగారు ఎందుకు వదినా? విజయ నెక్లెస్ లాంటిదే కదా ఆర్డర్ ఇచ్చాం. ప్రస్తుతానికి విజయ నెక్లెసే పెట్టేద్దాం.
మంచి ఉపాయం చెప్పావు వదినా. విజయ, నీ నెక్లెస్ ఇవ్వమ్మా,
ఏమే త్వరగా రండి, ముహూర్తానికి టైం అవుతోంది.
త్వరగా ఇవ్వమ్మా.
ఆలోచిస్తావేంటమ్మా, ఇవ్వు.
ఇచ్చే విజయ, రేపు మార్నింగ్ కల్లా ఇచ్చేస్తారు.
ఏంటండి మీరు వాళ్ళంటే తెలియక అడుగుతున్నారు, మీరు తెలిసి ఇమ్మంటారేంటి?
ప్రస్తుతానికి ఇచ్చేయచ్చు కదా.
తర్వాత ఇవి గిల్టు అని తెలిస్తే పీటల మీద పెళ్లి ఆగిపోతుంది, మీ ఇంటి పరువు పోతుంది.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
ఇవి గిల్టు అని మీ అమ్మగారికి చెప్పేయండి.
అమ్మో నా పరువు పోతుంది, చెప్పొద్దు.
విజయ, నీ నెక్లెస్ ఇవ్వమ్మా, ముహూర్తానికి టైం అవుతుంది.
నేను ఇవ్వను అత్తయ్య.
అదేంటమ్మా,
నా నగలు ఇంకొకళ్ళు పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు.
అది కాదమ్మా, పొద్దున్నే కొత్త నగలు రాగానే నీ నెక్లెస్ నీకు ఇచ్చేస్తారమ్మా.
మీరెవరని కాదు, నాకే ఇవ్వడం ఇష్టం లేదు.
నువ్వు ఇలాంటి దానివని ఎప్పుడూ అనుకోలేదు. మా పరువు కంటే నీ నగలే నీకు ముఖ్యం అనమాట.
మీరేమైనా అనుకోండి, నేను మాత్రం ఇవ్వను.
ఏమిటిది? ఆ అమ్మాయి నగలు ఇవ్వను ఇవ్వను అని మొహం మీద చెప్పుతో కొట్టినట్టు చెప్తుంటే ఇంకా బతిలాడతానేంటి? ఏ, ఈ నగలు లేకపోతే ఇప్పుడు ఆ నిశ్చితార్థం ఆగిపోతుందా? ఏమీ ఆగదు. నీ నగలు నీ దగ్గరే ఉంచుకో. మళ్ళీ నీ ఇంటి గడప తొక్కితే ఒట్టు. పదండి, నగలు నీ దగ్గరే ఉంచుకో.
ముహూర్తానికి టైం అవుతుందిరా. నానా లోపల రా నాన్న.
ఏ పరా, ఏంట్రా లోపలికి వచ్చేది? నేను బతికుండగా నీ గడపలో కాలు పెట్టనన్నాను, పెట్టను అంతే. మాట్లాడుతూ ఇంకా
నాన్న ప్లీజ్.
అత్తయ్య, నేను చెప్పే మాట వినండి.
నిలబడ్డారంటే ఉండిపోతారా?
అత్తయ్య,
ఉండిపోండి.
చాలమ్మా చాలు, మంచి మర్యాద చేసావు.
మావయ్య గారు మీరైనా వెళ్ళొద్దని చెప్పండి.
రావద్దునా?
వస్తామమ్మా.
అత్తయ్య, మీ మనసు కష్టపెట్టాను, నన్ను క్షమించండి.
ఏంటి నాన్న చిన్నపిల్లల?
చాలు చాలే.
చిన్నపిల్లానే చేశారా?
ఎందుకు అలా చేశారు?
చిన్నపిల్లానే చేశారు.
నాన్న అది కాదు నాన్న.
అత్తయ్య, ఏమండి, మీరైనా చెప్పండి. అత్తయ్య,
విజయ,
చూసారా, నేనేం చెప్పినా నీకేం తెలుసు నీకేం తెలుసు అంటారు. అదే నా మాట విని గిల్టు నగలు పెట్టుకుని ఉండకపోతే ఇలా జరిగేది కాదుగా. అయిన వాళ్ళందరికీ నన్ను విరోధించేశారు.
నేను చేయడం ఏంటి? నీ వల్లే మా వాళ్ళు ఇంట్లో కూడా రాకుండా వెళ్ళిపోయారు. అసలు అడగగానే లాజిక్ ఆలోచించకుండా నగలు ఇచ్చేసి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా.
ఏంటండి మీరు చేసినంత చేసి నేను చేస్తానంటారు? పట్టు వాళ్ళకి తెలుస్తుందా బాధ?
అది కాదు విజయ.
సరే బాబు, మీదే కరెక్ట్, నాదే తప్పు. నాకేమీ తెలీదు, అంతా మీకే తెలుసు. అంతా నా వల్లే జరిగింది.
Clinton Clinton Bush Bush Clinton Bush Bush Clinton America. ఏంటి ఆంధ్రాలో 50 మందికి డాక్టరేట్లా?
ఇంగ్లీష్ పేపర్లో తెలుగు న్యూస్.
ఇంగ్లీష్ అని మాకు తెలుసులే, మా తెలుగులోకి మార్చుకొని చదివాం. ఏమే, ఈ డాక్టరేట్లు ఎక్కడిస్తారు?
అది మీకు ఇవ్వరండి.
ఏ
పెద్ద చదువులు చదువుకుని రీసెర్చ్ చేసిన వాళ్ళకి ఇస్తారు.
మాకు తెలుసులేవా, చదువుకున్న వాళ్ళకి ఇస్తారని. ఏమన్నా చౌకగా దొరుకుతాయేమో రెండు తెచ్చేసుకుని పేరు ముందు తెట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఎలా ఉంది?
అమ్మా సంసారికలామా?
ధారాళమా సంసారికలాం.
ఇంగ సంసారికలామా అంగ సంసారికలామా?
ఎవడే వేణాళం సంసారికలాం.
ఆహా, ఏంటి అక్కడ సంసారిద్దాం ఇక్కడ సంసారిద్దాం ఎక్కడ పడితే అక్కడ సంసారిద్దాం అంటున్నావు? ఏ నా సంసారాన్ని పనికిరానా? ఆడితో పాటు కేరళ షిఫ్ట్ అయిపోదాం అనుకుంటున్నావా?
అబ్బా, మీకు అన్ని అనుమానాలేనండి. సంసారికడం అంటే మలయాళంలో మాట్లాడుకోవటం అని అర్థం.
ఎంత చాటన్ కేరళ కరయు నిన్న ఒక కాలు గుణమాయి ఇంద ఊర్ ఉండాకిలాం.
ఉడుకులా వెళ్ళు.
ఏంటండి ఉడుకులామంటున్నారు?
ఉడకబెడుతుందంటే నిజమేనంటున్నానే.
కాదు, వాడు మిమ్మల్ని కేరళ తీసుకెళ్లి మీ సొట్టకాలు తీసి కర్రకాలు పెట్టిస్తాడు.
ఏంటి నాది సొట్టకాలన్న సంగతి కేరళ దాకా తెలిసిపోయిందా?
సొట్టకాలు బాబు, ఇదిగో రెండోసారి కేరళకి ఏం వెళ్తావు గాని మొదటిసారి వెళ్ళినప్పుడే ఆ కాలు కూడా తీయించేసుకున్నావు అనుకో, గుడి గంటల్లో ఎన్టీ రామారావు లాగా చక్రాల బండిలో దర్జాగా తిరగచ్చు.
ఏంటి ఈ స్క్రిప్ట్ కూడా ఇదేనా? ఇదేలే. జన్మమెత్తితిరా అనుభవించితిరా.
ఏంటి మూసేశారా? అయ్య బాబాయ్, ఇదిగోమ్మా.
ఏమిటయ్యా కంగారు, యాక్సిడెంటా?
కాదమ్మా, సైబరాబాద్ ఫైనాన్స్ కంపెనీ మూసేశారంట. అయ్య బాబాయ్ మోసపోయాం, నా డబ్బంతా తీసుకెళ్ళాను.
అయ్య బాబాయ్, ఈ జయమోళ్ళ అయినా అందులోనేగా డబ్బు పెట్టింది.
పద చెప్దాం.
అలాగే.
విజయ, మీ ఆయన డబ్బు పెట్టింది సైబరాబాద్ ఫైనాన్స్ కంపెనీలోను కదా?
అవును. కొంప మునిగిపోయింది తల్లి, ఆ కంపెనీ ఎత్తేసారు. మేము ఇప్పుడే చూసొస్తున్నాం. రాత్రికి రాత్రి జనాన్ని ముంచేసి పారిపోయారు. అక్కడంతా గొడవ గొడవగా ఉంది.
నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. Excuse me.
ఏమ్మా?
కృష్ణ గారు ఎక్కడ?
కృష్ణ గారా? మీకు చెప్పలేదమ్మా.
ఏంటి?
ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసి 2 రోజులైంది.
నేను అతనికి ఎంతో నచ్చ చెప్పి చూశాను, అయినా వినిపించుకోలేదు. ఈ జాబ్ చాలా మంచిది, వదులుకోవద్దు అని చెప్పాను. అసలు అతనికి ఆఫీస్ పనిచేయడం ఇష్టం లేదమ్మా. బిజినెస్ చేయాలని అదని ఇదని ఎప్పుడూ టెన్షన్లో ఉండేవాడు. అసలు ఆఫీస్ వర్క్ కూడా సరిగా చేసేవాడు కాదమ్మా. వ్యక్తిగా మంచివాడే. అందుకే అతని రిజిగ్నేషన్ లెటర్ని పై ఆఫీసర్స్కి ఫార్వర్డ్ చేయకుండా నా దగ్గరే ఉంచాను.
మేడం, మేడం, నా కోసం ఆ లెటర్ పంపించకండి మేడం. ఎలాగైనా ఆయన కన్విన్స్ చేసి జాబ్కి తీసుకొస్తాను. ప్లీజ్ మేడం, నా కోసం పంపించకండి.
అలాగేనమ్మా, కానీ ఆ లెటర్ ఆపే అధికారం నాకు ఒక్కరోజు మాత్రమే ఉంది.
చాలు మేడం, నేను తీసుకొస్తాను.
నీకోసం ఇంకొక రోజు మాత్రం ఆపగలను.
Thank you madam, thank you very much.
అలాగే.
Thank you madam.
చిచ్చి, ఇంట్లో అడుగు పెట్టకూడదు అనుకున్నాను, కానీ పెట్టాల్సి వచ్చింది. మా వాడేమన్నా తాగాడా, తందనాలాడా, లేకపోతే మీ అమ్మాయిని ఏమన్నా కొట్టాడా? మీ అమ్మాయి ఏం పెద్ద అమాయకురాలనుకోకండి. ఆ రోజు నిశ్చితార్థం నాడు నగలేవనన్నప్పుడే ఎంత గడుసుదో, మమ్మల్ని ఎంత కాని వాళ్ళుగా చూస్తుందో అర్థమైంది. వాడు ఇప్పుడు మీ అందరికీ సంజాయిషి చెప్పుకోవాలా?
అల్లుడు గారిని సంజాయిషి అడగడానికి రాలేదు బావగారు, నచ్చ చెబుదామని వచ్చాం.
అది మా
నువ్వు ఊరుకో. నచ్చ చెప్పడానికి బుజ్జగించడానికి మావాడని చిన్నపిల్లాడు కాదండి.
కాదు గనకే ఇంకొకసారి ఆలోచించమంటున్నాం.
నేనేం చేయాలో నాకు తెలుసు. ఎవరు హద్దుల్లో వాళ్ళుంటే వాళ్ళ పెద్దరికాలు నిలబడతాయి.
వాడి ఇష్టం వచ్చిన నిర్ణయం వాడు తీసుకుంటాడు. మీ రూల్స్ పద్ధతులు ఇవేవి మా వాడు వినడు. అది మీకు ఇష్టం లేకపోతే మీ అమ్మాయిని మీరు తీసుకెళ్ళండి.
అదేమిటండి, ఒక ఆడపిల్ల తల్లిదండ్రులుగా ఆలోచించి మాట్లాడండి.
బావ మాట్లాడిందంటే తప్పేంటి? వాడిని ఏదో నేరస్తుని చేసి మాట్లాడతారేంటి? హద్దుల్లో మాట్లాడండి. వాడు ఊరుకున్నా నేను ఊరుకోను.
ఇది కరెక్ట్. కడుపులో ఉన్న బిడ్డ తను ఎప్పుడు పుట్టాలో తనే నిర్ణయించుకునే మోడర్న్ డేస్ ఇవి. అలాంటప్పుడు ఎదిగిన పిల్లలకు పెద్దోళ్ళేం నేర్పక్కర్లేదు. పెద్దవాళ్ళంటే నా దృష్టిలో ఎక్స్ట్రా లగేజ్ లాంటి వాళ్ళు. బయటపడేయడానికి ఆ మనసొప్పదు. ఇంట్లో ఉంటే అందరికీ అడ్డం. నేను అలా కూడా చెప్తాను. చూడబ్బాయి, ఇది ఆస్తి వ్యవహారం కాదు. వీళ్ళందరి మధ్యన హాల్లో కూర్చున్న ఆశపూషమని తేల్చుకోవడానికి. మీ మొగుడు పిల్లల సమస్య. దాన్ని మీరు హాల్లో తెలుసుకోండి, డైనింగ్ హాల్లో తెలుసుకోండి, బెడ్రూమ్ లో తెలుసుకోండి, బాత్రూమ్ లో తెలుసుకోండి. మాకెందుకయ్యా? ఇదిగా వాళ్ళ గొడవ ఏదో వాళ్ళు చూసుకుంటారు, తేల్చుకుంటారు. మనం అందరం ఎందుకు ఇక్కడ పానకంలో పాపకారంలాగా? రండి, లగండి, పద.
వస్తారా? సాయంత్రం ఫోన్ చేయి.
వస్తాంరా.
నడు.
వెళ్ళొస్తామమ్మా.
వెళ్ళొస్తామమ్మా.
ఇప్పుడు లైన్ క్లియర్ అయింది, మీరిద్దరు మాట్లాడుకోండి. నేను ఎలా కూడా చెప్తాను.
ఉద్యోగం ఎందుకు మానేశారు?
ఇది అడగడానికేనా వాళ్ళందరినీ పిలిపించావు?
పెద్దరికానికి గౌరవం ఇస్తారనుకుని పిలిపించాను. ఇవ్వలేదు కాబట్టి నేనే అడుగుతున్నాను. మీరు ఉద్యోగం ఎందుకు మానేశారు?
తెలుసుకోవాలని అడుగుతున్నావా?
తేల్చుకోవాలని అడుగుతున్నాను.
ఏంటి నువ్వు తెలుసుకునేది? ఇదిగో చూడు విజయ, ఇక నుంచి నేను ఏం చెప్పినా ఏం చేసినా నోరు మూసుకుని పడుండాలి. అంతేగాని అదెందుకు చేసావు ఇదెందుకు చేసావని ఇక ముందు అడగడానికి వీల్లేదు.
ఎందుకు వీల్లేదండి? పెళ్ళాం అంటే మిషన్ కాదు. ఒక స్విచ్ నొక్కితే పని చేయడానికి, ఒక స్విచ్ నొక్కితే బెడ్రూమ్ లోకి రావడానికి, ఇంకో స్విచ్ నొక్కితే తలూపడానికి. దానికి ఓ బుర్ర ఉంటుంది, అది కూడా ఆలోచించగలదు.
అసలేంటి నీ ఉద్దేశం? నాకు ఉద్యోగం లేకపోతే నేను పోషించలేనా?
ఇంతకంటే బాగా పోషించొచ్చు, ఇంతకంటే బాగా సంపాదించొచ్చు.
కానీ అనుక్షణం ఎలా ఉంటుందో ఏంటో అని టెన్షన్ పడుతూ బతికే బతుకు నాకు అవసరం లేదండి. ప్లీజ్ నా మాట వినండి, వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అవ్వండి.
నేను ఉద్యోగంలో చేరను, బిజినెస్ చేస్తాను.
ఏం బిజినెస్ చేస్తారు?
Real estate.
Cement బస్తా ఎంతో తెలుసా మీకు?
తెలుసుకుంటాను.
తెలుసుకుంటారు తెలుసుకుంటారు. షేర్స్ లో పెట్టారు పోయింది, ఫైనాన్స్ కంపెనీలో పెట్టారు అది కూడా పోయింది. ఒక పక్కన రొయ్యల బిజినెస్ చేస్తున్నారు కదండి, మళ్ళీ ఇంకో బిజినెస్ ఎందుకు?
అసలు నీకేం తెలుసే? 4 బిజినెస్లు చేస్తే ఒక బిజినెస్ లో నష్టం వచ్చినా ఇంకో బిజినెస్ లో లాభం వచ్చి పైకి వెళ్ళొచ్చు.
కింద పడిపోకుండా చూసుకోమంటున్నాను. సర్కస్ లో లాగా గాల్లో ఊగాలనుకున్నప్పుడు ముందు కింద వల కట్టుకోవాలండి. ఉద్యోగం వల లాంటిది. మీరెంత గాల్లో ఊగినా కింద పడిపోతారన్న భయం మాకుండదు. కానీ మీరు ఉద్యోగం చేస్తూ బిజినెస్ చేయండి.
వద్దొద్దు, అడ్డమైన సలహాలు ఇవ్వద్దు.
మీ సమస్యల్ని స్నేహితులతో చెప్పుకుంటారు, బయట వాళ్ళని సలహాలు అడుగుతారు. కానీ మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల కష్ట నష్టాలు భరించే పెళ్ళాన్ని మాత్రం అడగరు, చిన్న చూపు చూస్తారు. చదువుకున్నదైనా చదువు రానిదైనా పెళ్ళాం కన్నా బాధ్యతగా మీకెవరు సలహాలు ఇవ్వరండి.
ఏంటి ప్రతిదానికి న్యూసెన్స్? అసలు నా గురించి నీకేం తెలుసు?
భర్త గురించి పూర్తిగా తెలిసేది ఒక భార్యకేనండి.
ఆహా, తెలిస్తే ఇలా వెనకలాగో.
వెనక్కి లాగడం కాదు, ముందు చూసి అడిగేయమంటున్నాను.
నాకు నడక నేర్పుతున్నావా?
సరైన దారిలో నడవమంటున్నాను.
ఏ దారిలో నడవాలో నాకు తెలుసు.
ఆ దారి తప్పని నాకు తెలుసు.
నడిస్తే నష్టపోయేది నేను నా ఉద్యోగం నా ఇష్టం.
కాదు, మనం. అయితే ఓ మాట చెప్పండి, మీరు కేవలం నన్ను చూసే పెళ్లి చేసుకున్నారా?
అవును.
ఏం కాదు, నాతో పాటు మా వాళ్ళు ఇచ్చిన కట్న కానుకలు కూడా నచ్చి మీరు నన్ను పెళ్లి చేసుకున్నారు.
అయితే?
అలాగే మీతో పాటు మీ ఉద్యోగం కూడా నచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను.
అంటే?
మీకన్నా ముందు కాంట్రాక్టర్లు, బిజినెస్ చేసేవాళ్ళు ఎన్నో సంబంధాలు వచ్చాయి నాకు. అవన్నీ కాదనుకుని ఉద్యోగం ఉన్న మిమ్మల్ని ఏరు కోరి పెళ్లి చేసుకున్నాను. కాబట్టి మీరు నాకు చెప్పకుండా ఉద్యోగం మానడానికి వీల్లేదు.
నీ బోర్డు లాజిక్ నా దగ్గర కాదు. నేను ఉద్యోగం చేయను, నా ఇష్టం.
అయితే మా వాళ్ళు ఇచ్చిన కట్నం డబ్బు మీకు చెప్పకుండా వేరెవరికైనా ఇచ్చేస్తే మీరు ఊరుకుంటారా?
ఓహో సరే, నీకన్నీ తెలుసు అంటున్నావు కాబట్టి ఈ రోజు నుంచి నా బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. ఓ 6 నెలల పాటు ఇల్లు మెయింటైన్ చేయి, చేసి చూపించు. నేను ఒక్క పైసా కూడా నీకు ఇవ్వను. నాకంటే ఒక్క రూపాయి ఎక్కువ సంపాదించి చూపించు.
అప్పుడు నా మాట విని తప్పటడుగులు వేయకుండా నాతో కలిసి నడుస్తారా?
నువ్వు ఓడిపోతే తప్పుడు సలహాలు ఇవ్వకుండా నా వెనకాల నడుస్తావా?
అలాగే నడుస్తాను.
నువ్వు ఓడిపోయినా నీ భార్య స్థానం నీకు ఇస్తాను. గెలిచావనుకో, ఆ క్షణం నుంచి మనిద్దరం భార్యాభర్తలం కాము. ఏ ఏంటి అలా అయిపోయావు? నువ్వు అలా అయిపోకూడదు. మొగుడి కంటే అన్నీ తెలిసిన దానివి, సలహాలు ఇచ్చేదానివి, నువ్వు అలా జారిపోకూడదు. నిలబడాలి. మాటల్లో చెప్పిన ధైర్యం చేతల్లో చూపించాలి. చూపించు.